అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. ఈ జనాల్ని చూసి ఇదంతా ఏ శ్రీకాళహస్తిలోనో లేకపోతే కోటప్పకొండలోనో తీశాను అనుకుంటున్నారా? అదేం కాదండి, ఇది యుఎస్లోని డల్లాస్లో తీసిన వీడియో. మా వారు యుఎస్లో ఉంటారు. సో శివరాత్రి కదా అని చెప్పేసి అని వాళ్ళు ఉపవాసం ఉండి రేత్రి శివుడి దర్శనం కోసమని గుడికి వెళ్ళారంట. అక్కడ తీసిన ఫుటేజ్ ఇది. చూసారా ఎంత పెద్ద క్యూ ఉందో. ఇంత పెద్ద క్యూలో మా హస్బెండ్ నుంచొని వెయిట్ చేసి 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 లాస్ట్కి లోపలికి వెళ్ళారు. లోపలైతే చూడడానికి చాలా బాగుంది. అసలు మనం చూస్తుంది అమెరికాలోనా లేకపోతే ఇండియాలోనా అనే విధంగా ఇక్కడంతా ఏర్పాట్లు చాలా చక్కగా చేశారు. మనం ఇండియాలో లేము, అక్కడ ఫెస్టివల్ వైబ్స్ మిస్ అవుతున్నాము అనే ఫీలింగ్ ఏ మాత్రం కలగకుండా ఉండేలాగా ఇక్కడ ఏర్పాట్లన్నీ చాలా చక్కగా జరిగినాయి. అంతేకాకుండా అక్కడికి వచ్చిన భక్తులందరితో కూడా అక్కడ ఉన్న శివలింగానికి అభిషేకం చేయించారు. నాకైతే ఇది చూడడానికి చాలా అంటే చాలా ఆనందంగా అనిపించింది.
జటాటవీ గలజ్జల ప్రవాహ పావితస్థలే గలే విలంబిలంబితాంబుజంగ తుంగ మాలికాం మట్ట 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 మన్నినాద వడ్డమర్వయం చకార చండ తాండవం తనోతు నః శివ.
అండ్ మన దగ్గర కూడా నాకు తెలిసి శివలింగానికి
हर हर शिव शंकर नीलकंठ गंगाधर आए शरणम तिहारे। ज्ञान ऐसा विशाल बैठे हो मृग नैन।
అలా వీడియో చూసి వెళ్ళిపోకపోతే కొద్దిగా లైక్ షేర్ చేయొచ్చు కదా. అలాగే ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you.